హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. M P Raghurama Krishnam Raju ఇంట విషాదం, టెన్షన్లో కుటుంబ సభ్యులు అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. భీమవరంలో వైసీపీ ఎంపీ రఘురామకృష్ణరాజు ఇంటి వద్ద దుండగులు బీభత్సం సృష్టించారు. ఇంటి ఎదుట పార్క్ చేసి ఉన్న కారు అద్దం పగలగొట్టి నాలుగు లక్షల యాభై వేల నగదు ఎత్తుకెళ్లిపోయారు. పోయిన నగదు పెనుమంట్ర మండలం ఆలమూరుకు చెందిన శ్రీనివాసరాజు గారి గుర్తించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ధ్వంసమైన కారును పరిశీలించారు. ఈ ఘటనలో స్థానికులు ఉలిక్కిపడ్డారు. కాగా రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి అద్భుతం విజయం సాధించబోతుందని Y C P M P Raghurama Krishnam Raju interesting comments చేశారు. వైసీపీ నేతలు తొంభై తొమ్మిది శాతం పనులు చేశామని చెప్తున్నారు. కానీ అవి చేసిన పనుల గురించి కావు, చేయని పనుల గురించి వారి మోసాన్ని ప్రజలు గ్రహించారన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.